Hi, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏమంటే ఫిష్ ఫ్రై. ఎలా చేసుకోవాలంటే టూ కేజీస్ ఫిష్ తెచ్చుకున్నా, వాష్ చేసుకుంటున్నాము. దాంట్లో రొంత ఉప్పు వేసి వాష్ చేసుకోవాలి. ఉప్పు వేసుకొని వాష్ చేసుకుంటే స్మెల్ ఏం రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. బాగా వాష్ చేసుకోవాలి. బాగా వాష్ చేసుకోవాలి, స్మెల్ పోయిందాక వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వాష్ చేసుకున్నాక ఫిష్ ఫ్రై మసాలా ప్యాకెట్ ఉంటుంది, ట్వంటీ రూపీస్ ఆ ప్యాకెట్, బాగుంటుంది టేస్ట్, అది తెచ్చుకోవాలి.
చేప ఫ్రై వద్దా? కాదు అడుగుతున్నా.
తెచ్చుకొని కొన్ని వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి.
అయిపోయింది మసాలా కలిపి వేయడమే. అన్ని ఫ్రైనేనా? అన్ని ఫ్రైనేనా?
కొన్ని వాటర్ వేసి మిక్స్ చేసుకొని ఫిష్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటున్నా, మొత్తం అప్లై అయ్యేలాగా అప్లై చేసుకోవాలి. బాగా అప్లై చేసుకుంటే దానికంతా మసాలా బాగా పట్టుతుంది ఫిష్కి. ఇంకా ఆయిల్ వేస్తున్నా, ఆయిల్ బాగా కాగినాక simple and simple friends fish fry అంతే. ఫిష్ ఫ్రై ఆయిల్ వేసేసినాక కాసేపు అవి బాగా ఎర్రగా వచ్చినట్టుగా వేయించుకోవాలి. చూడండి, అట్ట ఎర్రగా అవ్వాలండి ఫిష్. అంతేనండి ఫిష్, అంతే ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై రెడీ. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.